చెప్పండి, మనీ మీద మీ ఒపీనియన్, మీ అభిప్రాయం మారిందా?
Yes sir.
Yes.
మార్చుకున్నాం సార్.
ఎలా ఉంది నైట్ పడుకునేటప్పుడు? క్లారిటీ వచ్చిందా డబ్బు గురించి?
Yes sir.
Okay, రాసుకున్నారా నోటు పైన? ఒక నోటు పైన ఒక అఫర్మేషన్ చెప్పాను, ఎంతమంది రాసుకున్నారు? తెలుసుకోవడం గొప్ప కాదు, ఆచరించడం ముఖ్యం.
రాసుకున్నాం సార్.
ఏం రాసుకున్నారు చెప్పండి ఒకసారి.
నా జీవితం అంతా నాకు లభించిన డబ్బు మొత్తానికి కృతజ్ఞతలు.
Very good, very good sir.
విశ్వానికి కృతజ్ఞతలు sir.
Yes, very good, very good. Hey, very good, very good. Hey, very good, very good. Hey, yes. హ్యాపీగా నవ్వుతూ సంతోషంతో డే సెవెన్కి welcome చేయండి. ఆనందంగా నవ్వుతూ ఉండండి సార్. అందరూ చిన్నపిల్లలు అయిపోవాలి క్లాసులు అందరూ. ఎప్పుడైతే చిన్నపిల్లలు అయిపోతారో నేర్చుకునే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది మీకు, అవునా కదా? ఇన్ని రోజులు మీ మైండ్లో ఉన్న చెత్తని క్లీన్ చేసుకోవడానికి వచ్చారు. ఈ థర్టీ రోజులు మీ లైఫ్లో ఉన్న మూల, ప్రతి మూల, ప్రతి శరీరంలో ఉన్న బ్లాక్స్ మొత్తం క్లియర్ అయిపోతాయి. కృతజ్ఞత అనేది ఒక సంపద, ఫిర్యాదులు చేయడమే పేదరికం అని చెప్పుకున్నాం, అవునా కదా? కంప్లైంట్స్ ఇచ్చినారంటే అది మీకే రిటర్న్ వస్తుంది. సో కంప్లైంట్ ఇవ్వడం స్టాప్ చేయండి ఫస్ట్ ఒకరి ఒకరి గురించి. సో డబ్బు గురించి పాజిటివ్ ఒపీనియన్ ఉండాలి, నెగిటివ్ ఒపీనియన్ అస్సలు ఉండకూడదు. నా జీవితం అంతా నాకు లభించిన డబ్బు మొత్తానికి కృతజ్ఞతలని హ్యాపీయెస్ట్ ఫీలింగ్స్తో చెప్పాలి, సంతోషంతో చెప్పాలి. ఏదో నామకే వాసే చెప్పినామంటే కుదరదు. ఆనందంగా నవ్వుతూ సంతోషంతో చెప్పాలి. నోటు పైన రాసుకున్నారు కదా, ఆ నోటుని ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సార్లు చూసుకున్నారా? చూసినప్పుడల్లా మీకు అనిపించాలి ఆ వైబ్, ఆ ఎనర్జీ, మనీ ఎనర్జీని మీరు రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మీరు నాకు జీవితం అంతా లభించిన డబ్బుకి కృతజ్ఞతలని
సాయంత్రము పొద్దున మధ్యాహ్నం చూడు.
చూడండి సార్. మనీ నోట్ని కంపల్సరీగా చూస్తూ ఉండండి. అదే కదా మేము చెప్పింది. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది. ఎవరైతే చూస్తారో హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ రావడం జరుగుతుంది. ఎస్, ఓకే, డే సెవెన్, ముప్పై రోజుల మ్యాజిక్ ప్రోగ్రామ్ welcome అందరికీ, కంగ్రాచులేషన్స్. ఆరో చాప్టర్లోకి అడుగు పెడుతున్నాం సార్. ఆరో చాప్టర్ వచ్చేసరికి థర్టీ డేస్ మ్యాజిక్ ప్రోగ్రాంలో థర్టీ చాప్టర్ అద్భుతంగా పనిచేస్తుంది. టైటిల్ ఆరో చాప్టర్ అద్భుతంగా పనిచేస్తుంది అని ఉంది. ఓకే, ఈ చాప్టర్లోకి వెళ్ళి వెళ్ళే ముందు మీకు వీలైతే ఈ మ్యాజిక్ బుక్ను కూడా ఒకసారి చదవండి. ఓకే, మీరు ఒక్కరైతే చదవలేరు కాబట్టి మీరు సక్సెస్ అవ్వాలంటే సక్సెస్ఫుల్ పీపుల్తో ఉంటే వాళ్ళు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు. డైలీ ఒక చాప్టర్ గురించి మనం నాలెడ్జ్ రిసీవ్ చేసుకుంటున్నాం, అవునా కదా? ఎంతమంది రెడీగా ఉన్నారు చాప్టర్ సిక్స్ రిసీవ్ చేసుకోవడానికి?
Yes sir.
Start చేద్దామా?
Okay sir.
Yes, కుదిరితే మనం రెండు రెండు చాప్టర్స్ కూడా కంప్లీట్ చేసుకుందాం వీలైతే. ఎస్, ఒకసారి అందరూ డివైన్ ఎనర్జీని రిసీవ్ చేసుకోండి. డివైన్ ఎనర్జీని రిసీవ్ చేసుకోండి. హ్యాపీగా, ఆనందంగా, సంతోషంతో కళ్ళు మూసుకోండి. హ్యాపీగా, ఆనంద, సంతోషంతో కళ్ళు మూసుకోండి. బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్ చేయండి. గట్టిగా శ్వాసని పీల్చుకోండి. శ్వాస లోపలికి వెళ్ళేటప్పుడు యూనివర్స్ ఎనర్జీ, డివైన్ ఎనర్జీ మీ లోపలికి వస్తున్నట్టు భావించండి. బ్రీత్ అవుట్ చేసేటప్పుడు మీలో ఒత్తిడి, స్ట్రెస్ బయటికి పోతున్నట్టు భావించండి. Yes, relax. ఒక తెల్లని కాంతి మీ పైన పడుతున్నట్టు ఊహించుకోండి. ఒక తెల్లని కాంతి మీ పైన పడుతున్నట్టు ఊహించుకోండి. మీ శరీరం మొత్తం శక్తివంతంగా, చైతన్యవంతంగా తయారైంది sir. Divine energy, cosmic energy, excellent ఎనర్జీకి ప్రతి పార్ట్, ప్రతి అవయవానికి మొత్తం పంపించండి. మీ బాడీ శక్తివంతంగా తయారైంది. రెండు చేతులను నమస్కార పొజిషన్లో పెట్టుకోండి. రెండు చేతులు నమస్కార పొజిషన్లో పెట్టుకోండి. ఎస్, యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe. I have everything in my life. నా జీవితంలో అంతా సవ్యంగా, సమృద్ధిగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నవ్వుతూ చెప్పండి సార్. మీ దగ్గర ఉన్న వాటికి thank you చెప్పండి. ఎప్పుడైతే thank you చెప్తారో లేనిది కూడా మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. Yes, thank you my dear parents. Me parents కూడా thank you చెప్పుకోండి. Thank you my dear gurus. Thank you my dear family members. Thank you my dear friends and colleagues. మీ దగ్గర మీరు పనిచేస్తున్న చోట మీ కొలీగ్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా thank you చెప్పండి. రిలాక్స్ అవ్వండి. Relax, relax. సెల్ఫ్కి ఒకసారి ఓపెన్ ఓపెన్ చేసుకోండి. I'm sorry my dear soul, please forgive me. Thank you, I love you. మీ పేరు కూడా చెప్పుకోండి. I'm sorry my dear Swami, I'm sorry, please forgive me, thank you, I love you.
I'm sorry my
తెలిసి తెలియక ఇన్ని రోజులు నిన్ను పట్టించుకోలేదు, నీకు నేను వాల్యూ ఇవ్వలేదు. మీ బాడీతో మీరు మాట్లాడండి సార్. నీకు నచ్చింది కొనివ్వలేదు, ఇన్ని రోజులు నాకు తెలియదు, తెలిసి తెలియక తప్పులు చేశాను, thank you. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నన్ను ప్రేమించాలి. I love you so much. మీ పేరెంట్స్ని కూడా ఒక్కసారి తలుచుకోండి. ఈ జన్మ ఇచ్చినందుకు మీ పేరెంట్స్కి ఒక్కసారి thank you చెప్పుకోండి.
వాళ్ళు మిమ్మల్ని కని పెద్ద చేశారు, కానీ మీరు రిటర్న్ ఏమి ఇవ్వలేదు మీ పేరెంట్స్కి. ఒకసారి I'm sorry my dear parents, please forgive me my dear parents. వాళ్ళ ఫేస్
Forgive my dear
వారి కళ్ళల్లో చూస్తూ చెప్పండి, మీ పేరెంట్స్ కళ్ళల్లో చూస్తూ చెప్పండి. I'm sorry my dear parents, please forgive me, thank you so much, I love you my dear parents. వారి పేరెంట్స్ కళ్ళని చూస్తూ చెప్పండి సార్. మీ అమ్మ ఫేస్ని గుర్తు చేసుకోండి, నాన్నగారి ఫేస్ని గుర్తు చేసుకోండి. మీకు ఎంతో చేశారు మీ పేరెంట్స్. ఒక్కసారి మనస్ఫూర్తిగా తలుచుకోండి. I'm sorry అమ్మా నాన్న, please forgive me, thank you so much, I love you so much. మీకు రియల్ హీరోస్ మీ పేరెంట్స్. వాళ్ళు ఎంతో చేశారు, మిమ్మల్ని పెంచడానికి ఎంతో కష్టపడ్డారు, మీకు కావాల్సింది మీకు తెచ్చిచ్చారు, మిమ్మల్ని ఇంత వాళ్ళు చేశారు. ఒకసారి ఊహించుకోండి. వాళ్ళు మీకు రిటర్న్, మీరేం రిటర్న్ ఇవ్వట్లేదు. వాళ్ళ విలువ ఇప్పుడు మీకు తెలుస్తుంది. మిమ్మల్ని ఎలా పెంచారో ఒకసారి ఊహించుకోండి. మీ పిల్లలు మీరు ఎలా పెంచుతున్నారు ఒకసారి వాళ్ళ పేరెంట్స్ని మనస్ఫూర్తిగా తలుచుకొని కృతజ్ఞత చెప్పండి మీ పేరెంట్స్కి. మీ పేరెంట్స్కి కృతజ్ఞత చెప్పండి. Thank you so much my dear parents, thank you so much my dear parents, I love you so much, I love you so much. లోపల నుంచి రావాలి వర్డ్స్, ఫీల్ అవ్వాలి. మీ పేరెంట్స్ కృతజ్ఞత చెప్పండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి సార్. తల్లిదండ్రులు బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోండి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. ఎస్, రిలాక్స్ అవ్వండి, రిలాక్స్. మీ చుట్టూ ఒక డివైన్ ఎనర్జీ ఉన్నట్టు భావించండి. మీ శరీరం చుట్టూ ఒక తెల్లని కాంతి, ఎక్సలెంట్ ఎనర్జీ, మార్వలెస్ ఎనర్జీ మీ చుట్టూ ఉన్నట్టు భావించండి. ఆ ఎనర్జీలో మీరు ఉన్నారు ఇప్పుడు. ఒక వాటర్ బబుల్ మాదిరి, ఒక ఎల్లో సర్కిల్, గోల్డెన్ సర్కిల్లో మీరు ఉన్నారు. డివైన్ ఎనర్జీ మిమ్మల్ని ప్రొటెక్షన్ చేస్తుంది. ఊహించండి ఒక్కసారి, డివైన్ ఎనర్జీ మిమ్మల్ని ప్రొటెక్షన్ చేస్తుంది. అది చాలా బాగా పనిచేస్తున్నదని నమ్మండి. మీరు విశ్వంలో ఒక అద్భుతమైన శక్తి. మీరు అనుకున్నది సాధిస్తారు. ఒకసారి చెప్పుకోండి మీకు మీరు, నేను అనుకున్నది సాధిస్తాను. I can do anything. నేను ఏమైనా చేయగలను. అనంతమైన శక్తి నాలో ప్రయాణిస్తుంది. ఒకసారి ఊహించుకోండి. Divine energy, cosmic energy, excellent energy మీ శరీరం నిండా ప్రవహిస్తుంది. మీరు ఒక అద్భుతమైన కాంతిలాగా వెలిగిపోతున్నారు. ఊహించుకోండి ఒక్కసారి, ఫీల్ అవ్వాలి.
రిలాక్స్ అవ్వండి. Relax, relax. Divine energy మీ చుట్టూ ఎప్పుడు ఉంటుంది, మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. నమ్మండి సార్. ఫస్ట్ విశ్వానికి thank you చెప్పండి, పంచభూతాలకు thank you చెప్పండి మనస్ఫూర్తిగా. Thank you five elements, భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు. ఫైవ్ ఎలిమెంట్స్ ఎలిమెంట్స్ లేకపోతే మనం లేము ఇప్పుడు. మనస్ఫూర్తిగా thank you చెప్పండి. Thank you నవగ్రహాలు, అష్టదిక్పాలకులు కూడా thank you చెప్పండి. మీ గురూస్కి thank you చెప్పండి. మీ టీచర్స్కి thank you చెప్పండి. మీకు విద్యాబుద్ధులు నేర్పించి బయటికి పంపించారు. మీ గురూస్కి thank you చెప్పండి. మీ ఫ్రెండ్స్కి thank you చెప్పండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి మనస్ఫూర్తిగా thank you చెప్పండి. ఎస్, రిలాక్స్ అవ్వండి సార్. రిలాక్స్. రెండు చేతులు రబ్ చేసుకొని మీ బాడీలో ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ పెట్టుకోండి. రెండు చేతులు రబ్ చేసి
ఏమన్నా బాటిలా ఉన్నాయా?
ఎక్కడ పెయిన్ ఉందో అక్కడ చేసుకోండి, అక్కడ పెట్టుకోండి సార్. వీరేష్ గారు మ్యూట్ పెట్టుకోండి. రిలాక్స్ అవ్వండి. Relax, relax. Yes, welcome to thirty days magic program అండి. ముప్పై రోజుల మ్యాజిక్ ప్రోగ్రాంలో ఆరవ చాప్టర్ లోపలికి వెళ్తున్నాం. అందరూ శ్రద్ధగా వినండి. రిసీవ్ చేసుకోవడానికి మీ మైండ్ని ఓపెన్ చేసి పెట్టుకోండి. రైట్, అద్భుతంగా పనిచేస్తుంది. టైటిల్ వచ్చేసి ఆరో నెంబర్ చాప్టర్. మీరు ఎందులో ప్రవేశించినా, అంటే ఏ కళలో కానీ, ఏ నైపుణ్యంలో కానీ, ఏ శిక్షణ తీసుకుంటున్నా, ఏ శాస్త్రం అభ్యసించినా దాని అంచుల వరకు సాగిపోండి. అంతవరకు ఎవరు చూడని తీరాలకు పోండి. ఎంత వెళ్ళగలిగితే అంత వెళ్ళండి. అప్పుడు మీరు దాన్ని అద్భుత సీమలోకి మళ్ళిస్తారు. మీరు ఏదైనా పట్టుకున్నారంటే దాని చివరి వరకు ప్రయత్నించండి అంటుంది. మీరు ఏం చేసినా సరే, ఏ జాబ్ చేసినా, ఏ బిజినెస్ చేసినా అంచుల వరకు సాగిపోండి. ప్రారంభించి మధ్యలోనే డ్రాప్ అవ్వద్దు. మీరు ఒక అన్స్టాపబుల్, మీలో ఒక అద్భుతమైన శక్తి ఉంది, అదే మిమ్మల్ని తీసుకెళ్తుంది అంటుంది రచయిత. అది పేదరికంలో, దారిద్ర్యంలో జన్మించి అతి తక్కువ చదువు చదివిన ఒక వ్యక్తి ఒక గొప్ప నాయకుడు, ఒక ప్రముఖ వ్యక్తి ఎట్లా అవ్వగలడు? ఒకసారి ఆలోచించండి సార్. పేదరికంలో పుట్టి చెప్పులు కుట్టేవాడు కూడా అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు, అబ్రహం లింకన్. అవునా కదా? ఎలా అయ్యాడు? మీకు లేదా ఆ శక్తి? అందరికీ సమానంగా ఉంది కదా. ఒకసారి గుర్తు చేసుకోండి. ఒక వ్యాపార సామ్రాజ్యం నిర్మించి ప్రపంచంలోకెల్లా సంపన్నుడు కాగలడు. ఇద్దరు వ్యక్తులు ఒకే ఉద్యోగంలోనో వృత్తిలోనో ప్రారంభిస్తే ఒక్కరు క్రమక్రమంగా నిచ్చెన మెట్లెక్కి మరొకరు ఎంత ప్రయత్నించినా కొద్దిపాటి విజయంతో ఉండిపోవడం ఎందుకు? దీనికి కారణం కృతజ్ఞత రాహిత్యమే. ఆకర్షణ సూత్రం ప్రకారం మీకు విజయం దక్కాలంటే మీలో కృతజ్ఞత ఉండాలి. Yes sir, no sir?
ఇద్దరు ఉద్యోగులు ఉన్నారు. ఒకరేమో క్రమక్రమ ఎదుగుతూ ఉన్నారు, ఇంకొకరేమో అక్కడే ఉన్నారు. ఏంటి తేడా అంటే అతడు కృతజ్ఞతా భావంతో ఉన్నాడు. అతని దగ్గర ఉండే వాటికి అతను తృప్తి పడుతున్నాడు. మీ దగ్గర కూడా అన్నీ ఉన్నాయి సార్, మీరు తృప్తిగా ఉన్నారా? మీరు ఎప్పుడైతే తృప్తి చెందుతారో లేనిది కూడా మీ జీవితంలో రావడం జరుగుతుంది. అందువలన కృతజ్ఞత లేకపోతే శాశ్వత విజయం అనేది లేదు. కొనసాగే కృతజ్ఞతే కొనసాగే విజయం. అదృష్టం సార్. కృతజ్ఞత అనేది ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది మీ జీవితంలో. మీ వృత్తి ఉద్యోగాలలో కానీ జీవితంలో కానీ విజయం లభించాలంటే పదోన్నతి పొందడం, మంచి ఆలోచనలు రావడం, డబ్బు సమకూరడం, స్ఫూర్తి పొందడం, ప్రశంసలు లభించడం వంటివి. మీ వృత్తి ఉద్యోగాల పట్ల మీకు కృతజ్ఞత ఉండాలి. మీకెంత కృతజ్ఞత ఉంటే ఇంకా అంత కృతజ్ఞత ఉండవలసిన అవసరం వస్తుందన్నమాట. అంటే అంత లాభం చేకూరుతుందన్నమాట. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. మీరు జీవితంలో ఏ అంశంలోనైనా అభివృద్ధి కావాలంటే ఇప్పుడు మీకున్న అదృష్టాల పట్ల మీకు కృతజ్ఞత ఉండాలని. ఎవరైతే కృతజ్ఞత తమ పట్ల ఉంటుందో వారికి మరింత అదృష్టం అందుతుంది సార్. అది కూడా పుష్కలంగా దక్కుతుంది. ఎవరైతే కృతజ్ఞత తమ పని పట్ల ఉండదో అదృష్టం కూడా పోగొట్టుకుంటారు అని రచయిత మనకు క్లియర్గా చెప్తుంది. అర్థమయ్యే భాషలోనే ఉంది కదా సార్ అందరికీ? ఎస్, ఎవరికైతే కృతజ్ఞత మీ పైన ఉంటుందో అదృష్టం మీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తుంది. మీకున్న వాటికి, మీ జీవితానికి, మీ ఉద్యోగానికి, మీరు చేస్తున్న పనికి కృతజ్ఞత లేదో అది మీ నుంచి దూరం అవుతుంది. గుర్తుపెట్టుకోండి, అందరు అండర్లైన్ చేసుకోండి. మీ వృత్తి ఉద్యోగాల పట్ల మీరు కృతజ్ఞత ఉంటే మీరు దాని పట్ల శ్రద్ధ పెట్టి మరింత కష్టపడతారు. అప్పుడు మీరు మరింత డబ్బు, విజయం దక్కుతాయి. మీ ఉద్యోగం పట్ల, మీ వృత్తి పట్ల మీకు కృతజ్ఞత భావం లేకపోతే మీరు దాని పట్ల శ్రద్ధ పెట్టరు, దానికి సరైన న్యాయం చేయరు. అప్పుడు మీరు పొందేది కూడా తక్కువగానే ఉంటుంది. అంటే మీకు రాబోయే ఫలితాలు మీకు మీరే తగ్గించుకుంటున్నారన్నమాట. మీరు ఎప్పుడు సంతోషంగా మీ పని చేయరు, మొక్కుబడిగా చేస్తూ ఉంటారు. అప్పుడు మీ పని ఉన్న చోటే ఉండిపోతుంది, దిగజారి కూడా పోతుంది. అంటే ఉద్యోగం పోయే పరిస్థితి కూడా వస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే కృతజ్ఞత ఉండదో వారికి ఉన్న కొద్దిపాటి అదృష్టం కూడా మాయమైపోతుంది. రియల్గా సార్ జరిగిన ఒక స్టోరీ ఉంది. ఒక అతను జీతానికి సంతృప్తి పొందలేదన్నమాట. అతనికి ఉద్యోగం పోయింది. ఏ ఇదేం జీతం, నేను పని చేస్తున్నాను ఇస్తున్నాడు అనే అహంకారం చూపించాడు అనమాట. ఉద్యోగం కూడా వెళ్ళిపోయింది. ఇంకొక అతను తనకు పదివేలు జీతం వచ్చినా కూడా సంతోషంతో ఆనందంగా ఆ పదివేలతో తన కుటుంబాన్ని కొనసాగిస్తూ డెవలప్ అవుతూ వస్తున్నాడు. సో అతను కూడా ఇంక్రిమెంట్స్ వస్తున్నాయి, ప్రమోషన్స్ వస్తున్నాయి. ఎప్పుడైతే మనకు దగ్గర వస్తున్న వాటికి తృప్తి చెందాలి. సో జీతం పెరగడమో, కొత్త జాబు రావడమో, అనుకున్న దానికంటే ఎక్కువగా మీకు ప్రమోషన్ రావడమే జరుగుతుంది. కంపల్సరీ మీ మీకున్న దానికి తృప్తి చెందండి సార్. ఎస్ వీరభద్ర గారు అంతే కదా.
మీరు ఒక వ్యాపారవేత్త అయితే మీరు వ్యాపారపు విలువ మీకుండే కృతజ్ఞతను బట్టి హెచ్చుగానో తగ్గునో ఉంటుంది. మీ వ్యాపారం పట్ల, మీ ఖాతాదారుల పట్ల, మీ ఉద్యోగుల పట్ల మీరెంత కృతజ్ఞత ఉంటే మీ వ్యాపారం అంత అభివృద్ధి చెందుతుంది సార్. వ్యాపారస్తులు తమ వ్యాపారానికి కృతజ్ఞత చూపకుండా దాని పట్ల దిగులు విచారం చూపించినప్పుడు అది నష్టాల పాలవుతుంది. మీరు చేస్తున్న వ్యాపారానికి ఎప్పుడు కృతజ్ఞత భావంతో ఉండండి. Thank you చెప్పండి. మీ దగ్గర వచ్చిన కస్టమర్స్ కావచ్చు, అక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కావచ్చు, మీరు చేస్తున్న మీ దగ్గర ఉన్న వస్తువులకు కావచ్చు, ఎప్పుడైతే thank you చెప్తారో మీ వ్యాపారం దినదిన అభివృద్ధి పెరుగుతుంది అంటుంది రచయిత. మీరు మీ పిల్లల్ని పెంచుతూ ఇంటి దగ్గర ఉన్నట్లయితే ఆ సమయంలో మీరెంత కృతజ్ఞులుగా ఉండారో ఆలోచించండి. మీ జీవితంలో ఈ అవకాశం ఒక్కసారే వస్తుంది. ఈ అవకాశం పట్ల మీలో నిజంగా కృతజ్ఞత ఉంటే మీకు కుటుంబం మంచి సహకారం, మరింత మద్దతు వస్తాయి. ఎంతో అందమైన కాలంగా ఈ జీవన భాగం మిగులుతుంది. గొప్ప జ్ఞాపకాలు ఖజానా అవుతుంది సార్. జీవితం అంటేనే ఆరోగ్యం, డబ్బు, సంపద, ఫ్యామిలీ ఇవన్నీ ఉంటేనే జీవితం సార్. మీ ఉద్యోగం ఏదైనా సరే మీరు దాన్ని ప్రేమించి గౌరవించాలి. ఆ పని చేస్తున్నందుకు ఉత్సాహంతో ఉండాలి. ఎప్పుడు ఎనర్జీతో పని చేయాలని చెప్తూ ఉన్నాం. ఇప్పుడు మీరు చేస్తున్న ఉద్యోగం మీరు కలలు కన్న ఉద్యోగం కాకపోయినా మీరు కలలు కనే ఉద్యోగం రావాలంటే ముందు ప్రస్తుత ఉద్యోగాన్ని ఇష్టపడాలి. మీరు చేస్తున్న పనిని, ఉద్యోగం కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఎప్పుడైతే ఇష్టపడతారో మీరు కలలు కన్నా మీ డ్రీమ్ జాబ్, డ్రీమ్ బిజినెస్ మీ కాళ్ళ దగ్గరకు వస్తుందని చెప్తున్నారు రచయిత. ఆ ఉద్యోగమైన ఉన్నందుకు దాని కృతజ్ఞత చూపించాలి. అప్పుడే మీరు కోరుకున్న ఉద్యోగం మీకు వచ్చే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈరోజు మీరు చేయవలసిన పని ఏంటంటే, టుడే టాస్క్ అసైన్మెంట్ సార్, ఒక అదృష్ట మేనేజర్ మీ ఆలోచనలు, మీ భావాలను రికార్డు చేస్తున్నాడని ఊహించండి సార్. ఓకే, ఇది ఒక టాస్క్, అద్భుతమైన టాస్క్ సార్ ఇది. ఒక అదృష్ట మీకు ఒక మేనేజర్ మీరు ఏదైతే పనులు చేస్తున్నారో, ఏమైతే ఆలోచిస్తున్నారో, మీ భావాల భావాలను అన్నిటిని రికార్డ్ చేస్తున్నాడో అని గుర్తు చేసుకోండి. సో అప్పుడు మీరు పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నించండి అంటుంది ఇక్కడ. ఓకే, ఈరోజు ఒక కాగితం కలం పట్టుకొని మీరెక్కడ వెడితే అక్కడికి మిమ్మల్ని వెంబడిస్తున్నాడని ఊహించండి. మీరు ఏమేం చేస్తున్నా అవన్నీ రికార్డ్ చేస్తున్నాడు, నోట్ చేసుకుంటున్నాడు అని అనుకోండి సార్. మీకు మీ ప్రస్తుత ఉద్యోగాన్ని కృతజ్ఞత చెప్పాలనిపించినప్పుడల్లా దాన్ని నమోదు చేస్తున్నాడు అనుకోండి. మీరేం చేయాలంటే మీ ప్రస్తుత ఉద్యోగంలో కానీ బిజినెస్లో కానీ వీలైనన్ని సానుకూల పరిస్థితులను గుర్తించి కృతజ్ఞత చూపించండి. ఆ అప్పుడు అదృష్ట మేనేజర్ మీ వద్ద కృతజ్ఞత తాలూకు పెద్ద జాబితా తయారవుతుంది. ఆ జాబితా పెద్దదైన కొద్దీ మీ జీవితంలో పెద్ద మ్యాజిక్ తీసుకొస్తారు. డబ్బు, విజయం, అవకాశాలు, సాఫల్యము, సంతోషం అన్ని మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ పనిలో అంటే మీ వ్యక్తి ఉద్యోగాల్లో, మీ వృత్తి ఉద్యోగాల్లో మీరు కృతజ్ఞత చూపించవలసిన విషయాల గురించి ఆలోచించండి. ముందుగా ఒక విషయం గుర్తించండి. అదేమిటంటే మీకు ఇప్పుడు ఏదో ఒక ఉద్యోగం ఉంది. ఈ ప్రపంచంలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి సార్. కొన్ని లక్షల నిరుద్యోగులు బయటకు వస్తున్నారు ప్రతి సంవత్సరం. ఇంజనీరింగ్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, లా కావచ్చు, కొన్ని లక్షల మంది బయటకు వస్తున్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఉన్నాయా? అందరూ నిరుద్యోగులుగానే ఉన్నారు, అవునా కదా? ఏదో ఒక ఉద్యోగం కోసం వారు ఎట్లా పరితపిస్తున్నారో ఆలోచించండి. తర్వాత మీ సమయాన్ని ఆదా చేసి సదుపాయాలు మీ దగ్గర ఎన్ని ఉన్నాయో ఒకసారి గుర్తించండి. అంటే టెలిఫోన్లు, ప్రింటర్లు, కంప్యూటర్లు, ఇంటర్నెట్ లాంటివన్నమాట. సహోద్యోగులు వారితో మీ స్నేహ సంబంధాలను ఒకసారి తలుచుకోండి. మీకు ఉద్యోగంలో సహాయపడుతూ మీ పనిని సులువు చేసేవారిని తలుచుకోండి. అక్కడ పనిచేస్తున్న కస్టమర్స్ అవ్వచ్చు, పనిచేస్తున్న స్టాఫ్ కావచ్చు, పనిచేస్తున్న కొలీగ్స్ కావచ్చు, ఒకసారి తలుచుకోండి సార్. మీ సహాయకులు, రిసెప్షన్లు, డెలివరీ బాయ్స్ లాంటి వాళ్ళను తలుచుకోండి. మీ జీవితం అందుకోగానే మీరెంత సంతోషంతో ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మీ ఉద్యోగంలో మీరు ప్రేమతో చేసే పనులు తలుచుకోండి. మీరు ఇవన్నీ తలుచుకుంటున్నప్పుడు మీ అదృష్ట మేనేజర్ ఇవన్నీ నోట్ చేసుకుంటూ ఉంటాడని మీరు మనసులో అనుకోవాలి. నేను చాలా కృతజ్ఞుడిని. ఏ విధంగా అంటే మీ కృతజ్ఞత ఎంత గాఢమైనదో మీ మేనేజర్ అర్థ అర్థం చేసుకునే అతను మీ మీద తన మ్యాజిక్ ప్రయోగిస్తాడు. మరిన్ని అద్భుతాలు జరుగుతాయి. ఒక్క రోజులోనే మీ ఉద్యోగం పట్ల మీరు ఎంత కృతజ్ఞత భావాన్ని ప్రకటించవచ్చు. ఆ వెంటనే మీ పరిస్థితుల మార్పు కూడా మీరు గమనించవచ్చు. అదృష్టం తెచ్చే పదోన్నతులు యాదృచ్ఛికంగా రావు. అవి మీలో ఉండే కృతజ్ఞత భావానికి పర్యవాసనలే. ఈ అభ్యాసం వారాంతంలో వచ్చినట్లయితే మీకు సెలవు అయి అయితే మరునాటి అభ్యాసానికి వెళ్ళండి. తర్వాత మీ పనిదినం మొదలవగానే మళ్ళీ వెనక్కి వెళ్ళి ఈ అభ్యాసం చదవండి. ఈరోజు అద్భుతంగా పనిచేస్తుంది ఒక అదృశ్య మేనేజర్ సార్. మీకు కంటికి కనిపించని ఒక మేనేజర్ మిమ్మల్ని ఫాలో చేస్తున్నాడు. మీరు ఏదైతే పనులు చేస్తున్నారో వాటిని అబ్జర్వ్ చేసి నోట్ చేసుకుంటున్నాడని భావించండి. ఓకే, మ్యాజిక్ అభ్యాసంలోని ముఖ్యాంశాలు ఆరు చాప్టర్లు ఉన్నాయి కదా. ఒకసారి ఆరు చాప్టర్లను అభ్యాసం చేయండి. మీ అదృష్టాలను లెక్కించుకోండి. అది అదృష్టాలు జాబితా, పది అదృష్టాల జాబితా తయారు చేయండి. వాటికి మీరెందుకు కృతజ్ఞతలే ఉన్నారో రాయండి. జాబితాను మళ్ళీ చదవండి. ప్రతి దానికి మనస్ఫూర్తిగా మూడు సార్లు thank you, thank you, thank you అని చెప్పండి. ఈరోజు మీరు ఉద్యోగానికి వెళ్ళినప్పుడు మీ వెనక ఒక అదృష్ట మేనేజర్ ఉన్నట్లు ఊహించండి. మీరు ఎప్పుడు ఏ విషయంలోనైనా కృతజ్ఞ కృతజ్ఞత భావం చూపించినప్పుడు ఆ విషయాన్ని ఆయన నోట్ చేసుకుంటున్నాడని గమనించండి. ప్రతిసారి మీలో కృతజ్ఞత భావం జపించినప్పుడల్లా కృతజ్ఞుడిని, నేను కృతజ్ఞురాలిని అని ఎందుకు అనుకోవాలో మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పండి. ఈ రోజు రాత్రి నిద్రకు ఉపకరించే ముందు మీ మ్యాజిక్ శీలను గుప్పెట్లో పెట్టుకుని ఈ రోజు జరిగిన మంచి విషయానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పుకోండి సార్. ఎంతమంది చెప్పుకుంటున్నారు సార్? రాత్రి పడుకునే ముందు మీ దగ్గర ఉన్న మ్యాజిక్ శిలకు కృతజ్ఞత ఎంతమంది చెప్పుకుంటున్నారు?
ఎస్ సార్, నేను చెప్తాను సార్.
చెప్తున్నారా ప్రతిరోజు?
చెప్తానా సార్?
ఎస్, కంపల్సరీగా చెప్పాలి సార్. మ్యాజిక్ శిల తీసుకున్నారా?
తీసుకున్నాను sir.
Yes, okay, very good sir, all the best. మీరు ఏదైతే తెలుసుకుంటున్నారో ఆచరించాలి. ఆచరించినప్పుడే మీకు రిజల్ట్స్ వస్తాయి. ఆచరించకపోతే రిజల్ట్స్ రావు. వరల్డ్ బెస్ట్ ట్రైనర్ వచ్చినా కూడా ఇవే సార్ చెప్పేది. ఓకే, తెలుసుకోవడం గొప్ప కాదు, ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ జీవితంలో మ్యాజిక్ జరుగుతుంది సార్.
Okay sir.